గిన్ని గిన్ని చెత్తకు ఎందుకు పడేస్తారు? ఒక్కటి పెట్టాలి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. గత సంవత్సరం అంతా అందరికీ మంచిగా జరిగిందని చెప్పి అనుకుంటున్నా. ఈ సంవత్సరం కూడా అందరికీ మంచిగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా friends.
Advance happy new year అందరికీ.
అడ్వాన్స్ కాదు, హ్యాపీ న్యూ ఇయర్ రేపు అప్లోడ్ అవుతుంది కదా.
ఆహా, రేపు అప్లోడ్ అయితే కాదు, మనం ఈరోజు చెప్తున్నామేమో.
ఇవాళ స్పెషల్ కాబట్టి ఫ్రెండ్స్, అందరం తినడానికి అని చెప్పి రెండు స్పెషల్ బిర్యానీలు అయితే తీసుకొచ్చిన.
తెచ్చుకున్నాం
ఇక్కడ షాక్ హౌస్ అని చెప్పి జర ఫేమస్ హోటల్ ఉంటుంది. ఇక మాకు సరిపోతుందో సరిపోదో కానీ సరిపోతుంది అనుకుంటా, ఇక అంతకంటే ఎక్కువ తింటాము కానీ.
అందరూ ఇంతగానే తింటామా డాడీ? ఇక బిర్యానీ అయితే మా సార్ బయట నుంచి తెచ్చిండు. ఈరోజు వంట బంద్ నైట్కి. ఏదో ఒక రోజు కదా, ఇయర్ లాస్ట్ రోజు అని చెప్పేసి అయితే కేక్ తీసుకొచ్చిండు. మంచి కేక్ తెచ్చినావు కదా, ఏం కేక్ అది?
పైనాపిల్
బాగుంది, మాకు ఇష్టమైన కేకు. ప్లస్ బిర్యానీ తెచ్చిండు. ఇక కూల్ డ్రింక్స్ ఏం తాగుతున్నట్టు అది తిప్పిస్తా పిల్లలకైతే. ఇక అంతే, తిని బిర్యానీ తిని పండుకోవడమే. Bye bye 24.
Bye bye 24 hi hi
Hi hi
cake తీసుకొచ్చి
25 25.
25.
తిన్నాక నెక్స్ట్ వ్లాగ్ కంటిన్యూ చేద్దాం friends. Happy new year cake friends. ఇది ఎట్లా అంటే ఏదో మనం కొత్త సంవత్సరానికి కొత్తన్నాం అని చెప్పి కాదు, కానీ పిల్లలు తింటారని చెప్పి పట్టుకొచ్చిన. రేపు స్కూల్ లేదు కదా, ఇక తింటారని చెప్పి
అంతే మరి.
ఏదో కొత్త సంవత్సరంలో మనం అంతా హ్యాపీగా ఇట్లా అట్లా అని చెప్పి చేస్తున్నాం అని చెప్పి కాదు, కానీ పిల్లలకు ఇక కొత్త సంవత్సరం రోజు బిర్యానీ కేకు ఇది ఆనవాయితీగా వస్తుందన్నమాట. గత 10, 12, 15 సంవత్సరాల నుంచి ఇక పిల్లలు పుట్టిన కొద్దీ కంటిన్యూ అవుతుంది, ఇక వాళ్ళతో అట్నే కంటిన్యూ అవుతుంది. ఇక ఏదో స్పెషల్ అయినా కాదు, పిల్లలు తింటారని చెప్పి ఆల్రెడీ ఇప్పటిదాకా బిర్యానీ తిన్నారు, ఇప్పుడు తినట్లేరు. కానీ ఇక
అరే కొమ్మలు మంచుకునే చాక్లెట్ అయినా
పండుకోకముందుకే అంతా కట్ చేద్దామని చెప్పి టైమ్స్ ఏం కాలేదు, కానీ పిల్లలు వండుకుంటారని చెప్పి కట్ చేస్తున్నాం అనమాట.
అయిపోయి. ఇక మళ్ళీ వాళ్ళ నిద్ర ఎందుకు వేస్ట్ చేయాలి, 12కి ఎందుకు లేపడం, ఇక సపడేకి ఏదో టేస్ట్ చూసి పండుకుంటే అయిపోతుంది కదా. ఇక ముగ్గంటవా నా ఓపిక ఉంటే లేస్తా, లేకుంటే లేదు. బిర్యానీ అయితే కడుపు నిండా తిన్నాం. బాయ్ బాయ్ 25. మీకు కూడా బాయ్ బాయ్ అందరికి.
24 బాయ్.
24
25 hi 25 hi 24 bye.
Very good.
స్కూల్లో రాసినట్టు కొట్టేసిన.
ఓ ఆ డైలాగ్ చాలా సార్లు కొట్టిండమ్మా ఇలా పొదటి సంది. స్కూల్కి వెళ్ళి వచ్చేసంది నా మీదనే 4-5 సార్లు ఎత్తాడు వాడు.
మీరు కోయరాదురా,
రాయిగా తిన్నారా ఇంత ఆడ పెట్టిరా
నేను కొయ్యాలా?
డాడీ ఊకే అంటాడు వీడియోలో.
మమ్మల్ని ఏం కోయాలా? ఆడుకోవాలా?
అందరు పోయారు, నువ్వేందు వాడేంది
ఆడే పట్టుకున్నాడు చాకు చూడాలి.
నేను పట్టుకున్నాను.
ఇస్తే మేము పట్టుకుంటాం. పట్టుకోండి, నా చేతి పట్టుకోండి. నీ చేత పట్టుకోండి.
నువ్వు హీరోవా నీ చేయి పట్టుకోవడానికి?
అన్నీ చేతి పట్టుకుంటాము అందరు.
నా చేతి పట్టుకొని అంటాడు.
నేను పట్టుకున్నా.
కై
Welcome to 2025 happy new year. Wish you happy new year.
wish you happy new year. అంతా మంచిగా జరగాలని ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఈ కత్తెదిరా దండనే తీయబడుతుంది.
అదే అదే
అరే బెడ్ల మీద పడినాయకుర్రా, బెడ్షీట్స్ మీద అంత స్మెల్ వస్తుంది బెడ్. అయ్యో పిల్లలకు పెట్టాలి పెట్టాడబ్బా, అట్లా ఆశ పెట్టద్దు ఎప్పుడు. ఇదే అమ్మ నేను కోసి పెడతా తీరు మీకు మంచిగా. నువ్వు అక్కకు పెట్టు.
నేనా?
అయ్యే తిన్నాక అదే. అయ్యో అది తినకముందే పెట్టుకుంటావా?
మొత్తం
నాకు పెడతా పెట్టవని చెప్పి నీకు కొంచెం పెట్టి అదే నేను
ఎందుకు పెట్టా? ఇగమ్మా మొత్తం పెట్టుకోపోను. ఇంకో డాడీ
ఇది ఎక్కువ తిన్నా తలకాయ నొప్పి.
ఆపిల్ ఎడబెట్టిన
పెట్టినావుగా చాలా నాకు తినమ్మా నువ్వు. అయిపోయిందండి కేక్ కటింగ్. ఆహా డాడీ నన్ను చూసినా కూడా ఇంకా.
మీరు చూడాలే.
అబ్బో అయ్యో
ఏ నాకు అది బేట.
నాకే
ఇక తినురే ఊకే అంత అట్లా పోయకూరు.
Dad dad I chocolate,
ఒక ఫోటో తీయమ్మ డాడీ నన్ను అయితే నా ఫోన్లో అలా కట్ చేసుకుంటాడు ఎడిటింగ్లో.
my chocolate.
మంచి ఫ్లాష్ ఎక్కువ పెట్టింది.
Yo daddy అరవడాడు డాడీ కొంచెం
ఏ ఆగురా ఏం పెడతావు?
నాది తినవా?
నువ్వే అడుగురాదు, నన్ను అడుగు పడుతుంది. మమ్మీకి నేను పెట్టద్దా?
ఎప్పుడెప్పుడు ఆ నోట పెట్టింది ఎప్పుడెప్పుడు తినాలంటే ఉంటుంది కదా.
వస్తుంది
ఫోటోలు అన్నీ ఖరాబ్ చేస్తుంది. మంచిగా చేయి
నదిగా నదిగా మళ్ళీ
అయిపోయి.
ఓహో మళ్ళీ దండ కొంచెం కొంచెం పెడతారు, ఈడ సరిపోతలేదు ఫ్రెండ్స్.
దాని పర్వాలేదు చేస్తూనే ఉన్నదా? అయ్యో
వీడు ఒకడు వదిలేసి వచ్చిండు.
సెల్ఫీ తీయాలి దీనిలో ఇట్లా నలుగురు ఇట్లా అడుగుతాము,
నువ్వు రా.
ఇట్లా ఉండాలి ఫోటోలు అంటే.
ఫోటోలు అంటే గవి.
తీయత్తనే లేదు వీళ్ళకు.